మీరేనా ఉండేది?
వీళ్ళెవరు?
ఇది ఎవరిది? డబ్బులు ఎన్ని ఉన్నాయి బాబు చదువులో?
బాబు ఏ స్వామి రా.
జీపీలో జీపీలో
ఫండ్ ఎంత ఉన్నది మేడం గారు అడుగుతున్నాను.
ఏ స్వామి బండి
ఫండ్ ఫండ్ ఏ ఫండ్ ఎంత ఉన్నది?
బడ్జెట్ ఎంత ఉంది బాబు?
రెండు లక్షలు జనరల్ ఫండ్ ఉంది మేడం. రెండు లక్షలు general fund.
Fifteen finance
Fifteen finance మొన్న వచ్చిన కానీ మూడు లక్షలు.
మరి అదే ఉన్నది మేడం. ఫైవ్ లక్షలు అంటే ఎక్కడ నిధులకు వస్తుంది?
మీరు జరగండి, ఆ బ్యానర్ బాబు తీసుకుంటారు ఫస్ట్. ఇది ఎన్ని ఇల్లులు ఉన్నాయి?
పదకొండు వందలు.
పదకొండు వందల ఇల్లులు. ఆ డబ్బాలు ఎంతకి వస్తాయి?
ఇరవై ముప్పై రూపాయల మధ్య ఉంటుంది మేడం.
ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం.
లంసం తీసుకుంటే తక్కువ వస్తుంది.
Hundred rupees.
కానీ చేతంతో
అదే చైతన్య బాబు.
ఒకసారి వర్కౌట్ చేయండి. ప్రతి ఇంటికి అవి పాతవంట కదా,
ఎస్ మేడం. ప్రజా పాలన అంటే పల్లె ప్రగతి స్టార్ట్ అయినప్పుడు ఇచ్చింది మేడం గతంలో నైన్టీన్లో.
స్టార్టింగ్
ఎస్ మేడం.
బాగా చేస్తున్నారమ్మా, అలాగే చేయండి. ఎన్ని కష్టం ఉన్నా పాపం బాగా చేశారు. కోవిడ్లో బాగా చేశారు, తర్వాత అయినా బాగా చేశారు. కానీ జనాల్లో అవగాహన కల్పించాలి. ఏంటంటే బయట కూడా అంతే పరిశుద్ధంగా అది ఏదో
మన
పచ్చదనం పరిశుభ్రత, ఇంటింటికి మరుగుదొడ్డి, పచ్చదనం పరిశుభ్రత, మురికి కాలువతో ఇంకుడు గుంతతో, మురికి కాలువతో ఇంకుడు గుంతతో, మురికి కాలువతో ఇంకుడు గుంతతో, ఇంటింటికి మరుగుదొడ్డి, ఇంటింటికి మరుగుదొడ్డి, పచ్చదనం పరిశుభ్రత.
మన వాళ్ళే ఇక్కడ రాలేదా? మీరే తీసుకోండి. ఫిబ్రవరి నుంచి పద్నాలుగో తారీఖు వరకు ప్రత్యేకమైన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అన్ని గ్రామాల్లో, జగిత్యాల జిల్లాలో ఉండే మూడు వందల ఎనభై మూడు గ్రామాల్లో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్స్ని మనం నియమించడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ మరియు పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా ప్రజల సహకారంతో, ముఖ్యంగా ఎస్హెచ్జిస్ మరియు యూత్ సహకారంతో ఈ ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా పారిశుద్ధ్యం, అదేవిధంగా క్లీనింగ్ ఆఫ్ the drains, ఇంటింటికి కూడా ఏ ఏ విధంగా పారి క్లీన్ అండ్ నీట్గా పెట్టుకోవాలి ఆ విషయం పైన అవగాహన, అదేవిధంగా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ పైన ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా ఆ సమస్యల్ని గుర్తించడం, అదేవిధంగా వాటిని ఇమీడియట్గా గ్రామ పంచాయత్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇమీడియట్గా అడ్రస్ చేయడం అనేది ముఖ్య లక్ష్యంగా మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఏవైతే ఎసెట్స్ ఉన్నాయో అవన్నీ విజిట్ చేసి మనం చాలా చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లు చెట్లని ఏ విధంగా కాపాడుకోవాలి, అదేవిధంగా నర్సరీ ఏదైతే ఈ సంవత్సరం మనం నాటబోయే చెట్లకి సంబంధించిన గ్రీన్ యాక్షన్ ప్లాన్ కానివ్వండి, అదేవిధంగా నర్సరీని కానివ్వండి, అవన్నీ విజిట్ చేసి ఎక్కడైనా లోపాలు ఉన్నా దాన్ని సరిదిద్దడం. ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ సంవత్సరం మొత్తం ఆర్డబ్ల్యూఎస్కి కాకుండా గ్రామ పంచాయతీకే డ్రింకింగ్ వాటర్ పైన కంప్లీట్ అథారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇంటింటికి నల్లా ఉందా లేదా, ఆ నల్లా పనిచేస్తున్నాయా లేదా, వాటర్ క్వాలిటీ ఏంటి, క్లోరినేషన్ ఏ విధంగా జరుగుతుంది, ఓహెచ్ఎస్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ ప్రతి నెల ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, అదేవిధంగా ఇరవై ఒకటో తారీఖు మనం క్లీన్ చే చేయాలనేది గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. ఆ మేరకు పని జరుగుతుందా లేదా, ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మనకి పదకొండో తారీఖు మనం క్లీనింగ్ ఆఫ్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా అవన్నీ కూడా గుర్తించి, కొన్ని కొత్త ఇల్లు వచ్చాయి, దానికి మనకి ఇంకా కనెక్షన్స్ లేవు, వాటిని అన్నిటి గుర్తించడం, బల్క్ వాటర్ సప్లై ఏ విధంగా ఉంటాయి, క్లోరినేషన్ ప్రాపర్గా జరుగుతుందా లేదా, ఇవన్నిటిపైన మనం అవగాహన కల్పిస్తూ ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అన్ని స్పెషల్ ఆఫీసర్స్, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీస్ మరియు గ్రామ సిబ్బంది అందరి సహకారంతో, ప్రజల సహకారంతో ఈరోజు ప్రతి ఊర్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. జగిత్యాల జిల్లాలో సూపర్వైజరీ ఆఫీసర్, మండల్ స్పెషల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేసి ఈ కార్యక్రమాలు చక్కగా జరిగేటట్టు, అదేవిధంగా ఒక మంచి రిజల్ట్ వచ్చేటట్టు, అదేవిధంగా ప్రజలకి కూడా అన్ని ఈ విషయాలపైన అవగాహన కల్పిస్తూ రానున్న సమయంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకి మంచినీరు కానివ్వండి, పారిశుద్ధ్యం విషయంలో కానివ్వండి, ఒక మంచి సర్వీసెస్ అందించేటట్టు ప్రయత్నంలో భాగంగా అందరినీ కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది.